దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక మాస మహాలింగార్చన. ఈ పీఠం మీద మనం స్వామివారిని మూడు వందల అరవై ఐదు శివలింగములతో మహాలింగార్చన, కైలాస యంత్ర ప్రస్థార స్థిత మహాలింగార్చన స్వామివారిని, మహాలింగేశ్వరుని పీఠం మీద ఆవాహన చేసుకుని ఉన్నాం. మనం చిన్న చిన్న శివలింగములుగా ఇక్కడ మూడు వందల అరవై ఐదు శివలింగములు మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ మూడు వందల అరవై ఐదు శివలింగములు కూడా ఏదో పెట్టాలి కాబట్టి పెట్టినట్లుగా కాకుండా ఒక్కొక్క లింగంలో ఒక్కొక్క దేవతను మనం ఆవాహన చేసుకుంటూ ఉన్నాం. ఈ స్వామివారు మధ్యలో కనిపిస్తున్న స్వామివారి దగ్గరికి వెళ్ళి మనం అభిషేకం చేసుకోవాలి అంటే ఏకాదశావరణ పూజ అని ఉంటుందంటే పదకొండు దేవతల్ని, పది మంది దేవతలను దాటుకొని పదకొండో దేవతగా ఈశ్వరుడికి మనం అభిషేకం చేసుకోవాలి. ఆ పదకొ పది మంది దేవతలు కూడా ఈ చుట్టూతా కైలాస యంత్ర ప్రస్థానంలో మనకి స్వామివారి రూపంలో, లింగ రూపంలో అక్కడ ఉంటూ ఉంటారన్నమాట. మనం చూసినట్లయితే ప్రధానంగా ఇక్కడ ఒక నాలుగు లింగములు కనిపిస్తున్నాయి. అందుట్లో మొదటి లింగం ఏదైతే ఉందో ఎనిమిది దిక్కులా కూడా ఉంటారు. వాళ్ళని అష్టదిక్పాలకులు అని పిలుస్తారు. అష్టదిక్పాలకులు ప్రథమావరణ పూజగా వాళ్ళకి పూజ చేసుకొని, అయ్యా అనుజ్ఞాన్ దేహిమే శంభో, స్వామివారి దగ్గరికి అభిషేకం చేసుకోవడానికి వెళుతున్నా, మాకు అనుజ్ఞ ఇవ్వండి అని చెప్పి వాళ్ళకి పూజ చేసుకుని, రెండో ఆవరణ పూజలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఇక్కడ మూడు లింగములు ఎనిమిది దిక్కులా కూడా ఉంటాయి అన్నమాట. ఆ ఎనిమిది దిక్కులా ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తుల్ని వాళ్ళకి పూజ చేసుకొని, ఆ తర్వాత తాండవేశ్వరులు మూడో ఆవరణ పూజగా తాండవేశ్వరులు స్వామివారి చుట్టూతా స్వామివారి గణము నూట ఎనిమిది లింగములు స్వామివారి చుట్టూతా ద్వారంలాగా ఉంటారన్నమాట. ఆ మూడో ఆవరణలో ఆ దేవతలకు పూజ చేసుకుని, నాలుగో ఆవరణ పూజగా అష్టగణపతులు ఎనిమిది లింగములు ఎనిమిది దిక్కుల్లా కూడా ద్వారం వైపు లోపల వైపుకు ఉంటారు అష్టగణపతులు. ఆ అష్టగణపతులు నాలుగో ఆవరణ పూజగా, ఐదో ఆవరణ పూజ ఈ భవాది అష్టమూర్తులు ఎట్లా అయితే గణపతులు ఉంటారో అట్లానే బయట వైపుకి అష్టమూర్తులు ఉంటారన్నమాట. ఆ ఎనిమిది దిక్కులా కూడా ఎనిమిది లింగములు చొప్పున ఎనిమిది అష్టమూర్తులు. అయిన తర్వాత ఆరో ఆవరణర్చన ఏకాదశ రుద్రులు, స్వామివారే ఏకాదశ రుద్రులుగా ఇక్కడ పదకొండు లింగములు ఇక్కడ ఆవాహన అయి ఉంటుంది. ఆ తర్వాత ఏడో ఆవరణార్చన సద్యోజాతాది పంచబ్రహ్మలు, సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన్య లింగములుగా ఐదు లింగములు చొప్పున ఐదు దిక్కులా కూడా ఉంటారన్నమాట వీళ్ళు సద్యోజాతాది పంచబ్రహ్మలు. ఆ తర్వాత ఎనిమిదో ఆవరణార్చన షట్తారకులు, ఆరు లింగములు అక్కడ కనిపిస్తున్నాయి. ఓం నమ శివాయ అనేటువంటి ఓం నా మా శివాయ ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క తారగా ఒక్కొక్క నక్షత్రముగా భావన చేస్తూ ఓం నమ శివాయ అనేటువంటి తారక మంత్రం అక్కడ ఆవాహన చేయడం జరుగుతుంది. ఆ తర్వాత తొమ్మిదో ఆవరణార్చన దక్షిణామూర్తి స్వామివారు, ఇక్కడ దక్షిణం వైపున దక్షిణామూర్తి స్వామివారు ఆవాహన అయి ఉంటారు. ఆ తర్వాత పదో ఆవరణార్చనగా స్వామివారి లింగం మనం తీసుకున్నట్లయితే ఈ పైన ఉండేటువంటి లింగం మాత్రమే శివుడు అనమాట.
ఈ మధ్యలో కనిపిస్తున్నటువంటి పీఠం అంతా కూడా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా మహాత్రిపుర సుందరి అమ్మవారి ఇక్కడ ఆవాహన ఉంటుంది. పదో ఆవరణార్చన వీళ్ళందరూ కూడా పూజ చేసుకున్న తర్వాత ఆ స్వామివారి దగ్గరికి మనం వెళ్ళాలి. పైన కనిపిస్తున్నటువంటి ఇరవై ఐదు లింగములు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారి లింగం అన్నమాట. ఏకాదశావరణ పూజగా ఆ స్వామివారిని మహాలింగేశ్వరుడిగా ఆవాహన చేసుకోగానే ఈ పీఠమంతా కూడా శివలింగ రూపంలో మారిపోతారన్నమాట. మారిపోయి అంతా కూడా కైలాసయంత ప్రస్థానం అవుతుంది. అటువంటి శివలింగములన్నీ కూడా మనం కలుపుకున్నట్లయితే అవి మూడు వందల అరవై ఐదు శివలింగములు అవుతాయి. ఈ మహాలింగార్చన చేయటం ద్వారా ప్రతినిత్యము కూడా ఈ సంవత్సరం అంతా కూడా మనం శివార్చన చేసేటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ లింగార్చన ప్రస్తారం ఏదో పేర్చాం కాబట్టి ఇలా ఉన్నది కాకుండా చక్కగా ప్రతి ఒక్క దేవుడికి మనం ఆవాహన చేసుకొని చక్కగా వాళ్ళకు పూజ చేసుకొని పంచామృతం చేత అభిషేకం చేసుకొని ఆ తర్వాత రుద్రాభిషేకం చేసుకొని స్వామివారికి అర్చన నీరాజన మంత్రపుష్పాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా స్వామివారి చక్కగా నమస్కారం చేసుకొని అభిషేకంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలవుతారని కోరుతూ ఉన్నాం. స్వస్తి.